ఇప్పుడు వచ్చేశారా అదే రేపు అది గురించి వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని అలాగే ఉన్నాడని వచ్చింది సార్ నన్ను ఆల్రెడీ నేను చేసుకున్నాను అన్నీ కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్గా సొసైటీ వాక్ నుంచి మీటివన్నీ హైలైట్ చేస్తూ వస్తాయి నా యూత్ డెఫినెట్గా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దని నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయద్దు లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి చాలా ఇష్టం కోర్టు లేకపోతే నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్ళాను కోర్టులో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను ఎందుకు వస్తుంది ఒకవేళ ఒకవేళ అటువంటిది వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ